పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజిపాడు గ్రామానికి చెందినటువంటి మిండేల పెద్దలు దుర్గా కుటుంబం ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురుండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజిపాడు గ్రామానికి కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్ కి ఎంతమందిని పంపించావు నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు కోట నీకు తెలుసా చంద్రబాబు ఈ వాళ్ళే ప్రకటించిన సంగతి మీ నలుగురు పిల్లలకి వచ్చినాయి అమ్మా ఎలా ఉంది మీకు ఆనందంగా ఉందా చాలా ఆనందంగా ఉందండి నలుగురు పిల్లలు కూడా చదివించుకోగలము అమ్మా నువ్వేంటమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు పదిహేను వేలు వేశారు నీకు నీకు ఇద్దరు చెల్లి ఇద్దరు ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు ఏం నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్కి వెళ్తావు ఆనందంగా ఉందమ్మా నువ్వు చెప్పరా ఇరుగు చూడండి ఈ కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు ఇవాళ సాయం ఇప్పుడు ఇప్పుడు ప్రకటించారు వీళ్ళకి త్వరలోనే డబ్బులు అకౌంట్లో జమ అవుతాయని తెలియజేసుకుంటున్నాం పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజిపాడు గ్రామానికి చెందినటువంటి మిండేల పెద్దలు దుర్గా కుటుంబం ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురుండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజీపాడు గ్రామం చిన్న కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రనిధులు అందరం కూడా ఆ కుటుంబం సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి ఎంతమందిని పంపించావు నలుగురి పంపించి ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు కోట నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఈ వేళ ప్రకటించిన సంగతి మీ నలుగురు పిల్లలకు అమ్మా ఎలా ఉంది మీకు ఆనందంగా ఉందాగురిగారు ఏంటి అమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు పదిహేను వేలు వేశారు నీకు నీకు ఇద్దరు చెల్లి ఇద్దరు ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు ఏం నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్కి వెళ్తావు ఆనందంగా ఉందమ్మా రు చెప్పరా ఇది చూడండి ఈ కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు ఈ వాళ్ళ సాయంత్రం ఇప్పుడు ప్రకటించారు వీళ్ళకి త్వరలోనే డబ్బులు అకౌంట్లో జామ అవుతాయని తెలియజేసుకుంటున్నాం